తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సిట్ కొన్ని రకాల విషయాలు బయటపెట్టింది. ఏంటంటే 250 కోట్లకు సంబంధించిన అలాగే 68 లక్షల కేజీల కల్తీ నెయ్యి అయితే లడ్డూ ప్రసాదానికి 2019 నుంచి 24 వరకు వాడారు అనే దాని మీద వాస్తవాలు ఏంటి అనేది విషయం బయటకు తీసుకొచ్చింది. అయితే దీని మీద డిప్యూటీ సీఎం pawankalyan గారు రియాక్ట్ అయ్యారు. ఏమంటే ఇప్పుడు సనాతన ధర్మాన్ని గనక మనం పరిరక్షించుకోకపోతే మన భావి తరాలకు మన సనాతన ధర్మ పరిరక్షణ ఏ విధంగా ఉంది, ఏంటి అసలు సనాతన ధర్మం అంటే ఏంటి అనేది మన పిల్లలకు మనం చరిత్ర అనేది చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని అయితే చెప్పారు. వెంటనే ఒక ఆయన వచ్చేసారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ వచ్చేసారు. వచ్చేసి ఏమన్నారు అంటే, కల్తీ లేని కాదు కాదు పాలు లేని కల్తీ నెయ్యిలో ఏ విధంగా కల్తీ చేశారో దాంట్లో మీరు మతోన్మాదం వాడి, అలాగే ఇంకో విషయం ఏంటంటే రాజకీయాన్ని కలిపి రాజకీయం చేయకండి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి అని అంటూ వచ్చారు. ఆయన ఎవరో కాదు, ప్రకాష్ రాజు గారు. అయితే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటో తెలుసా? అదే ప్రసాదంలో ఉగ్రవాదులు విషం కలపాలనుకున్నారు. మరి దీని మీద ఎందుకు స్పందించలేదు? బహుశా పాపం బెట్టింగ్ యాప్లకు సంబంధించి ప్రమోషన్లు చేశారు కదా, ఆ చిక్కుల్లో ఉన్నారేమో అని చాలా మంది అనుకున్నారు. అయితే ఈ టీటీడీకి సంబంధించిన ప్రసాదానికి సంబంధించి కల్తీ నెయ్యి వాడారు అనే దాని మీద ట్వీట్ చేసే సమయం ఉంది. కానీ దేశానికి సంబంధించి ఎంతమందిని చంపేసే కుట్ర జరిగినప్పుడు ఒక్కళ్ళు కూడా స్పందించలా. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే, మీరు స్పందించాలంటే అక్కడ సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా రియాక్ట్ అవ్వాలా? మీకు ఇష్టం లేని వాళ్ళు రియాక్ట్ అవ్వాలా? లేకపోతే సనాతన ధర్మానికి మాత్రమే వర్తించే వాళ్ళు రియాక్ట్ అవ్వాలా? అసలు మీ కక్ష, మీ సాధింపులు అన్నీ pawankalyan మీద లేకపోతే సనాతన ధర్మం మీద అనేది ఒకసారి క్లారిటీ ఇవ్వండి అని చాలా మంది చెప్తున్నారు. రాష్ట్రానికి సంబంధించి ఈ విధంగా రియాక్ట్ అయ్యారు, మంచిగానే రియాక్ట్ అయ్యారు. మరి దేశానికి సంబంధించి అంత పెద్ద కుట్ర జరిగితే ఎందుకని మీరు రియాక్ట్ అవ్వలేదు అని చాలా మంది అడుగుతున్న మాట.